కూరగాయలు ఏమీ లేనప్పుడు బాగా బిజీగా ఉన్న రోజుల్లో మా ఇంట్లో ఎక్కువగా చేసుకునే సింపుల్ రైస్ రెసిపీని షేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. క్విక్గా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది చేసుకోవటానికి ప్యాన్లో కాసిన్ని వేరుశెనగకాయలు వేసుకొని అవి వేగాక ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. పల్లీల కన్నా ఎండు కొబ్బరి ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇవి కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగ్గ కారం, ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ లో ఆయిల్ వేసుకొని వేడెక్కాక పోపు దినుసులు వేసి వేగాక ఒక ఉల్లిపాయ తరుగు వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయ దోరగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసి కొబ్బరి పచ్చివాసన పోయే వరకు వేయించి అన్నం వేసి బాగా కలుపుకొని ఒక్క నిమిషం వేయిస్తే సరిపోతుంది. ఈ అన్నం వేడి వేడిగా తిన్నా లేదా చల్లగా అయ్యాక తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం momsfoodplate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.